హాయ్ అండి. ఈరోజైతే మీకు ఈవినింగ్ టైంలో తినడానికి టేస్టీగా ఉండే ఒక స్నాక్ రెసిపీని అయితే చేసి చూపించబోతున్నా. ఎప్పుడు మనం ఎక్కువగా ఈవినింగ్ టైంలో బజ్జీల్ని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా! ఈరోజైతే మిరపకాయ బజ్జీ ప్లేస్‌లో బేబీకార్న్ బజ్జీల్ని తయారు చేసి చూపించబోతున్నా. అది కూడా స్ట్రీట్ స్టైల్‌లో. ఇప్పుడు ఎక్కువగా ట్రెండ్ అయిపోతుందండి. బయట ఎక్కడ చూసినా కూడా బేబీకార్న్ బజ్జీలనే ఎక్కువగా అమ్ముతూ ఉన్నారు. ఒకప్పుడు మిరపకాయ బజ్జీలంటే అందరికీ చాలా చాలా ఇష్టం. ఇప్పుడు చాలామంది ఈ బేబీకార్న్ బజ్జీల వైపు మొగ్గు చూపుతున్నారు. చాలా రుచిగా ఉన్నాయండి. నేను కూడా ఈ మధ్య టేస్ట్ చేసేసాను. చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయి. బయట చేసినట్టుగానే అడిగి మరి మీకోసం ఆ రెసిపీని తయారు చేస్తున్నాను. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు శనగపిండిని తీసుకోండి. ఏ కప్పుతో అయితే మనం శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు దాకా బియ్యపిండిని వేసుకోవాలి. ఇలా క్వాంటిటీ వేసుకున్నామంటేనే క్రిస్పీగా వస్తాయి. తర్వాత ఇందులోకి పది నుంచి పదిహేను దాకా మిరియాలను దంచి వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా వామును అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా చిల్లీ పౌడర్ని వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పును, చిటికెడు పసుపును వేసేసుకొని ఇదంతా బాగా కలపండి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనకి మిరియాలు అనేది ఎక్కువగా ఉండాలి. ఆ ఘాటు వల్లే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీర తరువును వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలా కలిపి ఇప్పుడు ఇందులోకి అవసరమైన నీళ్ళని వేసుకుంటూ రెగ్యులర్గా మనం మిరపకాయ బజ్జీలకి కానీ ఆనియన్ బజ్జీకి కానీ ఎలా అయితే తడుపుతామో పిండిని ఆ జారుగా ఉండేలాగా చూసేసుకోండి. చూసారుగా, బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా ఉందంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన ఉంచేసేసుకోండి. అలాగే స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పెట్టేసేసుకున్నాం అనుకోండి, ఈ లోపు మనకి ఆయిల్ అనేది బాగా వేడైపోతుంది. తర్వాత ప్యాకెట్లో వచ్చిన బేబీ కార్న్ని ఉప్పు వేసి శుభ్రంగా కడగండి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా రెండు ముక్కలుగా పొడవుగా కట్ చేసేసుకోవాలి. మిడిల్లోకి కట్ చేసుకున్నాం అనుకోండి, లోపలి దాకా మనం ఫ్రై చేసుకునేటప్పుడు బాగా ఫ్రై అయిపోతుంది. అందుకని మిరపకాయలకి ఎలా అయితే మనం మిడిల్లోకి కట్ చేసుకుంటామో అలాగే కట్ చేయండి. ఇలా అన్ని కట్ చేసేసి పక్కన ఉంచేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టాం కదా, వేడెక్కింది లేదో ఒకసారి చెక్ చేసేసుకొని ఒక్కొక్క బేబీ కార్న్ ముక్కని తీసుకుంటూ శనగపిండిలో ముంచి ఒక సైడ్ గ్యాప్ ఉండేలాగా చూసుకుంటూ మనం వేసుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో మీకు పూర్తిగా అర్థమైపోతుంది. శనగపిండిలో ముంచిన తర్వాత ఒక సైడ్ గ్యాప్ ఉండేలాగా ఇలా మనం గిన్నెకి కాస్త గట్టిగా ఆనిచ్చాము అంటే అది మనకి వన్ సైడ్ గ్యాప్ అనేది వచ్చేస్తుంది. చూస్తున్నారుగా, ఇలా ఇలాగే అన్నీ కూడా వేసేసుకోవాలి. మిరపకాయ బజ్జీ తయారు చేసుకున్నప్పుడు కూడా మనం అలాగే చేస్తాం కదండి. మిరపకాయని శనగపిండిలో ముంచిన తర్వాత ఒక సైడ్ గ్యాప్ ఉండేలాగా మనం వేసుకుంటాం కదా, అలాగే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి హై ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకుంటూ వీటిని అటు ఇటు తిప్పుతూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చెప్పాలంటే మంటను పూర్తిగా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇవి లోపల దాకా బాగా ఫ్రై అయిపోవాలి కదండి. ఇక్కడ నాకైతే పదహైదు నిమిషాల టైం పట్టింది ఇవి ఫ్రై అవ్వడానికి. ఇలా వీటిని అటు ఇటు తిప్పుతూ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. చూసారుగా ఎంత బాగా కనిపిస్తున్నాయో, చాలా చాలా క్రిస్పీగా ఉన్నాయండి. లోపలి దాకా ఫ్రై అయిపోయి తినేటప్పుడు ఎంత టేస్టీగా ఉన్నాయో. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మీకు ఆయిల్ ఎక్కువగా ఉంది అంటే టిష్యూ పేపర్ పైన వేసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ మొత్తం పీల్ చేసుకుంటుంది. నేనైతే ఇక్కడ టిష్యూ పేపర్ పైన వేయడం లేదు, అలాగే ప్లేట్లోకి వేస్తున్నాను.
ఇవి ఆయిల్ కూడా చాలా చాలా తక్కువ అబ్జర్వ్ చేసుకుంటాయండి. మనం బియ్యం పిండిని వేసాం కదండి ఎక్కువగా, అందుకని ఆయిల్ని తక్కువ పీల్చుకుంటాయి. పై లేయర్ అనేది కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. పెప్పర్ పౌడర్ని కాస్త ఎక్కువగా వేసుకుంటున్నాం కాబట్టి ఆ స్పైసీ అనేది బాగా తెలిసిపోతుంది. పెప్పర్ పౌడర్ స్పైసీని ఇస్తుంది, ఈ బేబీ కార్న్ అనేది స్వీట్ని ఇస్తుంది. అందుకని కాస్త స్పైసీగా కాస్త స్వీట్గా ఎంతో టేస్టీగా ఉంటాయి ఈ బేబీ కార్న్ బజ్జీలు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈసారి మీరు కూడా ట్రై చేయండి. ఈవినింగ్ టైంలో చాలా చాలా రుచిగా ఉన్నాయి. ట్రై చేసిన తర్వాత టేస్ట్ చేసేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇందులోకి కాస్త బియ్య పిండిని ఎక్కువగానే వేసుకోవాలి. అప్పుడే మనకి చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి, తక్కువ నూనె పీల్చుకుంటాయి. మరి మీరు కూడా ఒకసారి ఈ బేబీకార్న్ బజ్జీలను తయారు చేసుకుంటారు కదా, తయారు చేసుకొని టేస్ట్ చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్ కూడా షేర్ చేయండి. ఇలాంటి simple and tasty snack recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.